ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోన బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో చొప్ప వెంకటేశ్వర్లు, కసట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రజలకు మజ్జిగను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నరసింహస్వామి జయంతిని పురస్కరించుకుని గత మూడేళ్లుగా పంచాయతీ బస్టాండులో పెంచలకోన బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వాకాటి శ్రీనివాసరెడ్డి, దామోదర్రావు, తుమ్మల శ్రీనివాసులు, కృష్ణయ్య నాయుడు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గత మూడు సంవత్సరాల నుంచి ఈ పెంచలకోన తిరునాళ్ళకి జయంతి సందర్భంగా పొదలకూరులో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది మూడో సంవత్సరం మజ్జిగ చలివేంద్రం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మేము మన పొదలకూరు సాయిబాబా గుడి ట్రస్ట్ సెక్రటరీ గారు అయినటువంటి నాగశెట్టి దామోదర్ గారిని పిలవడం జరిగింది. దామోదర్ గారు, అదేవిధంగా మెంబర్ అయినటువంటి ఆనంద్ గారు, తుమ్మల శ్రీనివాసులు గారు, నలభై ప్రసాద్ గారు, అయ్యప్ప స్వామి సేవా సమాజం కమిటీ కమిటీ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కోటపాటి కృష్ణనాయుడు, అదేవిధంగా పొదలకూరు లక్ష్మీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయం సెక్రటరీ అయినటువంటి వాకాటి శ్రీనివాసరెడ్డి గారు, వీరందరూ కూడా ఈ మధ్య చదివానికి పిలుస్తానే మా ఎంతో మంచి మనసు చేసుకుని వచ్చి ఈ చలివేంద్రం దగ్గర ఓపెన్ చేయడం జరిగింది. ఇది మూడో సంవత్సరం ఈ చలివేంద్రం చేయడం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మాకు పెంచల స్వామి ధైర్యాన్ని ఇచ్చి ఈ మధ్య చలివేంద్రం కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా నాతో పాటు నా సహచరుడు వెంకటేశ్వర్లు కోమలా క్యాటరింగ్, అతను కూడా పోయిన సంవత్సరం నుంచి మాకు దీంట్లో భాగస్వామి అయి ఉన్నాడు. అతనే మేము కలిసి చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం మాకు ఈ పెంచల స్వామి అనుగ్రహం ప్రసాదించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము పిలుస్తానే వచ్చినట్టు మా పెద్దలకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గోవిందా.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.